హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను బీరకాయతో ఎగ్ కర్రీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. తెలిసిన వాళ్ళు ఎవరైనా అయితే గనక ఒకసారి నేను ఎలా చేస్తానో చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా అయితే గనక ఒక్కసారి వీడియోని చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. బీరకాయల్ని ఇలా మనం అటు ఇటు కట్ చేసుకున్న తర్వాత పైన తొక్కననేది ఇలా తీసేసుకోవాలి. తొక్కని కొంచెం నేను మందంగానే తీస్తున్నానండి. ఈ తొక్కలతో ఏం చేస్తానో తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఈ బీరకాయలన్నిటినీ ఇలా పీల్ చేసేసుకొని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారంలో మినిమం రెండు మూడు సార్లు మనం తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. అండ్ నెక్స్ట్ మనకి బాలింతలకి కానీ ఎవరికైనా ఆపరేషన్స్ అయిన వాళ్ళకి కానీ పథ్యంలో కూడా బీరకాయ పెడతారనమాట. ఎందుకంటే బీరకాయ తింటే త్వరగా అరుగుతుంది అండ్ హెల్త్కి కూడా బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. అది చాలా మందికి తెలిసే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బీరకాయలన్నీ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు కట్ చేసుకోండి. బీరకాయ తొక్క తీసింది ఏం చేస్తానో చెప్తానన్నాను కదండి, దాంతో రుచికరమైన పచ్చడి చేయొచ్చు అనమాట. ఉల్లిపాయలు కూడా చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. దీనికోసం నేను మూడు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని దీన్ని కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటిని కూడా మనం మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అండ్ మీ స్పైసీనెస్ తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. యాక్చువల్గా మేము కారం ఎక్కువే తింటాము. అండ్ నేను కట్ చేసిన పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువే ఉంటాయి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది కొంచెం స్పైసీగా ఉంటేనే రుచి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు తినేవాళ్ళైతే కనుక కారం తగ్గించి వేసుకోవచ్చు, దాని గురించి పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. అండ్ రెండు మూడు సార్లు మనం మూత తీస్తూ సిమ్లోనే మగ్గించుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం అసలైన మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో కోడిగుడ్లు ఉన్నాయి కదా, వాటిని పగలగొట్టుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇది చాలామంది ఇంట్లో రెగ్యులర్గా చేసేవాళ్ళు ఉంటారు. అండ్ ప్రోటీన్, ఫైబరు రెండు అందుతుందండి. మనకి డైటింగ్ ఎవరైనా చేయాలనుకునే వాళ్ళు ఏంటంటే ఆయిల్ని, కారాన్ని తగ్గించుకొని చపాతీలోకి కనుక తింటే చాలా బాగుంటుంది. ఇలా మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా వదిలేసామనుకోండి, గుడ్లన్నీ కూడా మనకి ఇలా దగ్గరకు అవుతాయి అన్నమాట ఉడికినట్టుగా. ఫస్టే కలిపేసామనుకోండి కొద్దిగా ఎగ్ స్మెల్ వస్తుంది, అలా కదపకూడదు. ఇలా తిప్పి తర్వాత దీన్ని అంతా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి, కూర అంతా కలిసేలాగా. నేను కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తున్నానండి, గరం మసాలా ఏం వేయలేదు. అంతే, మన కూర రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై. అండ్ నెక్స్ట్ వీడియోలో బీరకాయ తొక్కలతో చేసిన పచ్చడి వీడియో ఉంటుంది, ఆ వీడియో కూడా చూసేయండి. Thank you for watching.